Eroje adivaram. Adivaram రాత్రి పన్నెండు లోపు ఎప్పుడైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. చాలా అద్భుతమైన ఫలితం కలుగుతుంది. ఇక ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా చాలా రకాల samasyalu అనేవి తలెత్తుతూ ఉంటాయి. ముఖ్య సమస్య ఏది అని చూస్తే తప్పకుండా నైంటీ నైన్ పర్సెంట్ ప్రజలలో మనకు arthika samasyalu కనిపిస్తూ ఉన్నాయి. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య గొడవ, కుటుంబంలో గొడవ, ఇలా అనేక రకాల samasyalu అనేవి ప్రతి ఒక్కరి ఇంట్లో కనిపిస్తూ ఉన్నాయి. మరి ఈ సమస్యలన్నింటికీ కారణం ఏంటి అని చూస్తే ఖచ్చితంగా నెగిటివ్ ఎనర్జీ. ఇది మనకు తెలియకుండానే మన చుట్టూ ఉంటూనే మన బంధాలలో స్విచ్ పెడుతూ ఉంటుంది. సో ఇలాంటి సమయంలో ఆ నెగిటివ్ ఎనర్జీని ఇంట్లోకి రాకుండా చూస్తే ఈ సమస్యలన్నింటికీ కూడా పరిష్కారం లభిస్తుంది. ఖచ్చితంగా మిమ్మల్ని కానీ, మీ జంటను కానీ, మీ కుటుంబాన్ని కానీ, లేదా మీ ఆస్తిని కానీ, మీ సంపదను కానీ చూసి ఓర్వలేని వారు ఎంతోమంది ఉంటారు. దానిని నరదిష్టి, నరఘోష అని అంటారు. ఈ నరదిష్టి, నరఘోష అనేది చాలా శక్తివంతమైనది, ఖచ్చితంగా శక్తివంతమైనది. ఒక నరదిష్టి మన పైన ఉంటే చాలు, ఇక అంతకు మించిన చెడు ఎనర్జీ ఏది లేదు అని చెప్పుకోవచ్చు. నరదిష్టి ఎంత పచ్చటి కాపురాన్నైనా సరే ఇట్టే స్విచ్ పెట్టి వారిద్దరిని దూరం చేసేదాకా తీసుకువెళ్తుంది. ఈ నరదిష్టి అనేది ఖచ్చితంగా మన పైన ఉండనే ఉండకూడదు. ఒకవేళ ఉంది అంటే దాన్ని ఎలా తొలగించుకోవాలో పరిష్కారాన్ని ఆలోచించుకోవాలి. ఇకపై నరదిష్టి అనేది మన పడకుండా పడడానికి జాగ్రత్త పడాలి. ఆ జాగ్రత్త పడడంలోనే ఈ పరిహారం ఒకటి. ఎందుకంటే మన ఇంట్లోకి చాలామంది వస్తూ ఉంటారు రోజులో, మంచివారు చెడ్డవారు అందరూ వస్తుంటారు. మన జంటను చూసి ఓర్వలేక, మన సంపదను చూసి భరించలేక వాళ్ళు ఎప్పుడు కూడా మనపైన ఏడుస్తూ ఉంటారు. అలా వాళ్ళ ఏడుపు తగిలి పచ్చటి కాపురాల్లో స్విచ్చులు రేపుతూ రేగుతూ ఉంటాయి. ఇక ఆ స్విచ్చుల వల్లే arthika samasyalu, అనారోగ్య samasyalu, భార్యాభర్తల మధ్య గొడవ, అనేక రకాల గొడవలు అనేవి వస్తూ ఉంటాయి. సో ఆ గొడవలన్నింటికీ కూడా మనం ఈ విధంగా చెక్ పెట్టవచ్చు. ఇకపై మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ అనేది రానే రాదు. ఒకవేళ మీ ఇంట్లో ఇదివరకు నెగిటివ్ ఎనర్జీ ఉంటే కూడా అదంతా కూడా లాగేయబడుతుంది. ఇక నరదిష్టి, నరఘోష వంటి samasyalu రానే రావు. మీ ఇంట్లోకి రోజుకు వేల మంది వచ్చినా సరే వారి యొక్క కన్ను ప్రభావం మీ పైన పడదు. వారు మిమ్మల్ని చూసి ఏడ్చినా సరే వారి యొక్క ఏడుపు అనేది మీకు తగలకుండా arthika samasyalu కూడా తొలగిపోయి మీరు చాలా బాగా ఆర్థికంగా ఎదుగుతారు. మీరు భార్యాభర్తల మధ్య కూడా చాలా అనురాగం, ప్రేమ పెరుగుతూనే ఉంటుంది తప్ప వారి ఏడుపు వల్ల మాత్రం ఎప్పటికీ మీకు ఎలాంటి సమస్య రానే రాదు. ఖచ్చితంగా ఈరోజు ఆదివారం ఆదివారం సాయంత్రం అంటే నైట్ పన్నెండు లోపు వరకు ఈ పరిహారాన్ని ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని చేసిన వెంటనే ఖచ్చితంగా మీకు ఫలితం అనేది కనిపిస్తూనే ఉంటుంది. ఆ ఫలితాన్ని మీరు గమనిస్తూనే ఉంటారు. మనం సహజంగా గృహప్రవేశాలు చేసినప్పుడు కూడా ఇంటి గుమ్మానికి బోడి గుమ్మడికాయను కట్టకుండా మనం గృహప్రవేశం కూడా చేయలేము. ఎందుకంటే ఈ గుమ్మడికాయని కట్టడం వల్ల ఇంట్లో ఉన్న చెడు శక్తి, నెగిటివ్ ఎనర్జీ, దుష్ట శక్తి ఏదైతే ఉండి ఉంటుందో అదంతా కూడా పోయి మనం ఎప్పుడూ కూడా ఆరోగ్యంగా, ఆనందంగా, ఐశ్వర్యంతో ఉండడానికి ఈ బూడిద గుమ్మడికాయను ప్రతి ఒక్కరి ఇంటి గృహ ప్రవేశానికి కడుతూ ఉంటాము. అలానే ఆదివారం రోజు ఈ పరిహారాన్ని చేయడం వల్ల ఆదివారం అంటేనే మనకు చెడును తొలగించుకోవడానికి ఒక మంచి రోజు అని చెప్పవచ్చు. చెడు ప్రభావాన్ని తొలగించుకోవడానికి మనం ముఖ్యంగా ఆదివారం కానీ, మంగళవారం కానీ, అమావాస్య రోజు కానీ చాలా రకాల పరిహారాలు చేస్తూ ఉంటాము. అందులోనూ ఇది ఒకటి, ఇది అద్భుతంగా పనిచేస్తుంది. ఒక్కసారి మీ ఇంటి గుమ్మానికి ఇది కట్టి చూడండి, ఫలితాన్ని మీరే చూస్తారు. అయితే ఆ పరిహారం కోసమని మనకు కావలసిన వస్తువులు కూడా చాలా తక్కువే, ఖర్చు తక్కువే, కానీ పరిహారానికి తగ్గ ఫలితం అయితే చాలా ఎక్కువ. దానికోసం కావలసిన వస్తువులు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా ఒక నల్లటి వస్త్రాన్ని తీసుకోండి. బ్లాక్ కలర్లో ఉండే ఒక కొత్త వస్త్రాన్ని తీసుకోండి. అందులో ఒక దోసెడు ఆవాలను పోయండి. మీరు ఆవాలు కొత్తవి వాడితే చాలా మంచిది. ఇంత ఇంతకుముందు మీరు ఇంట్లో వాడినవి కాకుండా కొత్త ఆవాలను తెచ్చుకొని ఒక దోసెడు బ్లాక్ కలర్ క్లాత్లో వేయండి. అలా వేసిన ఆవాల మీద ఒక ఐదు లేదా ఆరు మిరియాలను వేయండి. ఒక ఆరు మిరియాలను లెక్కబెట్టుకుంటూ ఆవాల పైన వేయండి. ఈ మిరియాలు అనేవి ఏంటి అంటే చాలా వరకు దిష్టి దోషాన్ని తొలగిస్తూ ఉంటాయి. ఆవాలు, మిరియాలు అనేవి దిష్టి మనకు సహజంగా మనం ఆదివారాలు వచ్చాయంటే పిల్లలకి ఆవాలతో, ఉప్పుతో దిష్టిని తీస్తూనే ఉంటాము. ఎందుకంటే ఆవాలు, ఉప్పు ఎంతో నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తాయి. ఇక వేపాకు, ఈ వేపాకు అయితే మనకు వేప చెట్టు అంటేనే ఒక దైవశక్తిగా భావిస్తూ ఉంటాము. అలాంటి వేపాకు రెబ్బలను ఒక చిన్న కొమ్మను కానీ మీరు ఆవాలు, మిరియాలు వేసిన తర్వాత వేపాకును వేయండి. తర్వాత ఆ వేప చిన్న కొమ్మైనా సరే వేపాకైనా వేసి దానిపై నుండి ఒక దోసెడు రాళ్ళ ఉప్పుని వేయండి. సముద్రపు ఉప్పు, రాళ్ళ ఉప్పు, గల్లుప్పు అని పిలుస్తుంటాం కదా, ఈ ఉప్పుని మీరు మీ దోసెడుతో ఒక దోసెడు వేయండి. అలా వేసిన దానిని ఒక మూటలాగా కట్టండి. కట్టిన తర్వాత మీరు ఫస్ట్ ఒక బ్లాక్ కలర్ కొత్త క్లాత్ను తీసుకొని ఆ క్లాత్ పైన ఒక దోసెడు కొత్త అంటే మనం అప్పుడే షాప్ నుండి తెచ్చిన కొత్త ఆవాలను ఒక దోసెడు పోయండి. తర్వాత ఒక ఆరు మిరియాలను పెట్టండి. దానిపైన ఒక దోసెడు రాళ్ళ ఉప్పుని వేయండి. దానిపైన ఒక చిన్న వేప ఆకుని కానీ, చిన్న వేప కొమ్మను, వేప రెబ్బను కానీ వెయ్యండి. అలా వేసిన దానిని ఒక మూటలాగా కట్టండి. ఆ మూటను తీసుకొని వెళ్ళి మీ యొక్క ప్రధాన ద్వారం, సింహద్వారం అని అంటాము కదా, ఆ సింహద్వారానికి మీరు పై భాగంలో ఈ మూటను కట్టండి. అంటే మీ యొక్క నెత్తి కింద రావాలంటే ఎవరైనా వచ్చి మీ సింహద్వారం ముందు లేదా మీ సింహద్వారానికి స్ట్రేటుగా నిలబడినప్పుడు ఆ మూట అనేది వారి యొక్క నెత్తి పైన రావాలి. అలా వచ్చేలాగా మీరు ఆ మూటను కట్టుకోండి. ఒకవేళ మీకు కట్టడం కుదరదు, కట్టడానికి వీలుగా లేదు అనిపిస్తే మీరు ఒక స్టిక్కర్ లేదా ప్లాస్టర్ని తెచ్చి ఆ మూటని అక్కడ స్టిక్ చేయండి. అలా చేసినా పర్లేదు. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లోకి ఎంతటి నెగిటివ్ ఎనర్జీ వచ్చినా కూడా అంతా ఆ మూట ఆ మూట లాగేస్తుంది. కేవలం దైవశక్తిని మాత్రమే మీ ఇంట్లోకి వచ్చేలా చేస్తుంది. ధనాన్ని మాత్రమే ఆకర్షిస్తుంది. కాకపోతే చిన్న చిన్న నియమాలు పాటిస్తూ ఈ పరిహారాన్ని చేయండి. అవి ఏంటి అంటే, మీరు ఖచ్చితంగా ఉప్పుని కూడా మీరు వంటల్లో వాడిన దానిని వాడకూడదు. ఎందుకంటే మనం వంటల్లో వాడేటప్పుడు ప్రతిరోజు కూడా ఉప్పు యొక్క మూతను తెరుస్తూ ఉంటాం కదా, అది కూడా రాళ్ళ ఉప్పు, సముద్రపు ఉప్పు అంటాం కదా, ఆ ఉప్పు అయి ఉండాలి. అలా మనం ప్రతిరోజు మూతను తెరిచినప్పుడు అందులో నుండి లాగేసే శక్తి అనేది తగ్గిపోతుంది. కాబట్టి మీరు ఎప్పుడు వాడనిది, ఎప్పుడు మీరు పక్కన ఉంచుకున్న ఉప్పుని ఈ పరిహారాల్లో వాడండి. అద్భుతమైన ఫలితం అయితే మీకు ఖచ్చితంగా కనిపిస్తుంది.